చిత్తూరు జిల్లా పెద్ద పంచాని మండలం కోగిలేరు పంచాయతీ సెక్రటరీపై దాడిని సచివాలయ ఉద్యోగులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా స్థానిక సచివాలయం వద్ద పంచాయతీ కార్యదర్శి మహేష్తో పాటు సచివాలయ ఉద్యోగులు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే చులకనగా చూస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదన్నారు. పంచాయతీ కార్యదర్శి మహేష్ త్రాగునీటి పైప్ లైన్ మరమ్మతు పనులు చేయిస్తుండగా అదే గ్రామానికి చెందిన వ్యక్తి తన విధులకు ఆటంకం కలిగించాడన్నారు. ఈ విషయంపై అధికారి ఎంపీడీఓకు ఫిర్యాదు చేయడానికి అర్జీ రాస్తుండగా సుమారు 20 మంది కలిసి తనపై దాడి చేశారని ఆరోపించారు. పంచాయతీ కార్యదర్శిగా గ్రామాలలో శుభ్రత, త్రాగునీటి సమస్యతో పాటు ఏ సమస్య వచ్చినా చూడాల్సిన బాధ్యత నాకు ఉందని, ఇలా విధులకు ఆటంకం కలిగించి దాడి చేయడం చాలా బాధాకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నిన్న నా విధుల్లో భాగంగా మా గ్రామ పంచాయతీలో గ్రామమైనటువంటి బసవరాజు కండ్రికకు పారిశుద్ధ్య కార్యక్రమాల నిమిత్తం నేను వెళ్ళడం జరిగింది. అందులో పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండగా జగదీష్ అనే అతను వాళ్ళ ఇంటి ముందర నేను కాలువ తీస్తూ ఉన్నప్పుడు నా విధులకు ఆటంకం కలిగిస్తూ నన్ను అబ్యూజివ్ వర్డ్స్ వాడుతూ, అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతూ నాపై దాడికి దిగడం జరిగింది. నేను నా పై అధికారులకి కంప్లైంట్ ఇస్తున్నాను. నా కంప్లైంట్ ఇస్తున్న నేపథ్యంలోనే అతని కొడుకు ఆ చందు అని అతను వచ్చి నా మీద వ్యక్తిగా అంటే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగింది. నన్ను ముఖం పైన గుద్ది గాయపరచడం జరిగింది. నేను ఈ విషయాన్ని నా పై అధికారులు కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ఈ విషయం పైన మన స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు కూడా ఇమీడియట్లీ స్పందించి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అందులో ఒక నిందితుని ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇంకొక నిందితుడు పరారులో ఉన్నట్టుగా ఎస్ఐ గారు మనకు తెలియజేయడం జరిగింది. మేము పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తరఫున ప్రజల కార్యక్రమాలు ఏ ఏ అవసరం వచ్చినా 24x7 నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితిలో ఈ విధంగా మా పైన దాడులు జరిపితే మేము ప్రజలకు ఎలా సేవలు అందించాల్సి ఉంటుంది. ప్రజలకు కావాల్సినటువంటి మినిమం నీడ్స్ అన్ని అందించాల్సింది. మంచినీరు కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, ఇంకేదైనా వాళ్ళ ప్రజలకు ఏ అవసరం వచ్చినా మేము 24x7 మేము సర్వీసులు అందించాల్సిన పరిస్థితిలో 24 గంటలు ప్రజల మధ్యలో, గ్రామస్తుల మధ్య జరగాల్సిన మా పరిస్థితుల మధ్యలో ఈ విధంగా ఒకరిద్దరు మా పైన వ్యక్తిగత కక్షలకు దిగి దాడులు జరిపినట్లయితే మేము మా విధులు నిర్వహించడానికి చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. కాబట్టి మా అందరి తరఫున, మా యూనియన్ తరఫున ఈరోజు మీడియా సోదరులకు కావచ్చు, పై అధికారులకు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసుకునేది ఒకటే, మా బాధ్యతలు మేము సక్రమంగా నిర్వర్తించడానికి అవసరమైనటువంటి వాతావరణం కల్పించాలి. ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళకి ఖచ్చితమైన శిక్ష అమలుపరిచే విధంగా పై అధికారులందరూ కూడా చర్య తీసుకొని మా అందరికీ కూడా న్యాయం చేసి మేమందరూ కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అవసరమైన సర్వీసులు అందించే విధంగా మంచి వాతావరణం కల్పించే పరిస్థితి మీరు తీసుకురావాలని చెప్పి అందరినీ కోరుకుంటూ.
మేము మా పంచాయతీ సెక్రటరీల తరపున, సచివాలయ ఉద్యోగుల తరపున కోరుకుంటా ఉండేది ఒకటే.
భవిష్యత్తులో ఎటువంటి దాడులు కానీ, వ్యక్తిగత దాడులు, వ్యక్తిగత కక్షల ప్రకారము వాళ్ళు ఏదో మనసులో పెట్టుకొని ఎంప్లాయీస్ మీద దాడులు చేయడం అనేది నిరోధించాలి. దీనికి మీ సహకారము, అలాగే మన పోలీస్ వారి సహకారంతో వానికి సరైన శిక్ష పడే విధంగా చేస్తే భవిష్యత్తులో ఎవరు ఇటువంటివి పునరావృతం చేయకుండా ఉంటారని కోరుకుంటున్నాను.
పెద్ద పంజాని మండలంలో చాలా పీస్ఫుల్గా పరిపాలన విధానంలో మేము సహకరిస్తున్నాం. ప్రతి ఒక్క సెక్రటరీ కూడా ప్రతి పంచాయతీలో మంచి పేరు పెట్టుకుని ప్రభుత్వ విధానాలని, ప్రభుత్వ ఆశయాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి సక్రమంగా మేము అమలుపరిచే పాత్రధారిగా ఉన్నాము. అలాంటి పంచాయతీ సెక్రటరీ పైన ఈ విధంగా దాడి చేయడము, అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్న మమ్మల్ని అవమానించడము, అడ్డుకోవడము, దెబ్బలాడడము ఇదంతా మంచి పద్ధతి కాదు. పెద్ద పంజాని మండలం చాలా మంచి మండలంగా జిల్లాలో పేరుంది. అలాంటి పేరుని ఇలాంటి దుర్మార్గులు ఈ విధంగా పాడు చేస్తుంటే దాన్ని మేమంతా కలిసి వారికి సరైన బుద్ధి చెప్పాలని, సరైన శిక్ష పడేట్టుగా అమలు చేసేట్టుగా అందరూ మనం అంతగా కృషి చేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు పెద్ద పంజాని మండలంలో ఒక పంచాయతీ కార్యకర్త పైన వ్యక్తిగతంగా దాడి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిన్న మనకు ఒక అమానుషమైనటువంటి ఘటన జరిగింది. పెద్ద పంజాని మండలంలో కోగిలేరు పంచాయతీ సెక్రటరీ పైన ఒక వ్యక్తి భౌతికంగా దాడికి దిగడం అనేది, ఆయన విధులు నిర్వర్తిస్తుంటే దానికి అడ్డుపడడం అనేటటువంటిది ఎంతో ఘోరమైనటువంటి విషయము. సో దీన్ని మేము అంత తీవ్రంగా ఖండిస్తున్నాము. సో ఒక పంచాయతీ సెక్రటరీ అంటే 24/7 తన కుటుంబం కంటే కూడా ఎక్కువగా గ్రామాల్లో ఉండి గ్రామానికి సేవ చేయడానికి ఎక్కువగా తన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి పైన ఒక పెద్దన్న పాత్రలో ఉండి ప్రతి కష్టాన్ని తను తన బాధ్యతగా తీసుకొని నిర్వర్తించేటటువంటి సమయంలో ఈ విధంగా చేయడం అనేది మేము చాలా చింతిస్తున్నాము. ఇకపై ఇలాంటి ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలనేసి పెద్దలకి, అదేవిధంగా మా పై అధికారులందరికీ మేము మీడియా సోదరుల ద్వారా తెలియజేసుకుంటున్నాము.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.